ఎంత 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 దూరం ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తున్నా? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు?
కర్నూలు జిల్లా డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇద్దరు యువకులను బెత్తంతో కొడుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అధికారం ఉందనే అహంకారంతో ఒక ఎమ్మెల్యే ఇలా చేయడం కరెక్టేనా అన్నట్లుగా ఈ వీడియోపై నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఘటనలో అసలేం జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తున్నా? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. ఎంతమంది ఎంతమంది ఉంటారు సార్ కొట్ల? ఎంతమంది పడ్డారు సార్ కొట్ల? కట్టడానికి కొడుకు ఒకటి పదిహేను కట్టిన కొట్ల తల పదిహేను కట్టాల.
ఈ ఘటన నాలుగు నెలల క్రితం జరిగింది. ఇది లేటెస్ట్ది కాదు. కొండాపురం గ్రామానికి చెందిన కొందరు యువకులు గొర్రెలను దొంగిలించడంతో పంచాయతీ కోసం సూర్యప్రకాష్ రెడ్డి వద్దకు తామే వచ్చామని ఆ ఊరి గ్రామస్తులు చెప్తున్నారు.
రంగడు సార్, గోరంట్ల సార్.
ఏ ఊరు? ఏం జరిగింది?
గొర్రె పిల్లలు పట్టేసి పెట్టింది సార్. పట్టేసి పోయింటే మూడు గొర్రె పిల్లలు పోయినాయి సార్.
ఎక్కడి నుంచి పోయింటే గొర్రెలు?
చేనులో వాయు చేనులో పట్టేసి పోయింటింది సార్. పట్టేసి పోయి మా పగులు గొర్రెలు మేపనీకపోతుంది సార్. పిల్లలు మేము వాపిన చేనులో ఉంటాయి సార్. ఇంకా పగులు వాళ్ళు ఎతకపోయినారు సార్.
ఎవరు వాళ్ళు?
కొండాపురం పిల్లోడు, గోరంట్ల పిల్లోడు ఒకడు, ఈడ దగ్గరలో పిల్లోడు అన్నారు సార్.
ఏం పేరు వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేర్లు అయితే తెలియదు సార్ నాకు.
తర్వాత ఏం జరిగింది మరి?
తర్వాత ఇటుకి రోడ్డు దగ్గర పంచాయతీకి వచ్చి పిలిపించినాము.
పంచాయతీకి వచ్చినాను సార్. పంచాయతీకి వచ్చినాక నాయన ఏమన్నారంటే స్టేషన్కి పెడతామంటే వద్దు, మనం ఊర్లో ఉన్నాం కదా అని నేనైతే చెప్తే అటని ఇని న్యాయం చేసినాను.
ఆయన న్యాయం చేసినాడు అని న్యాయం చేసినాడు ఆయన మాకు పెద్ద ఆయన.
ఏం చేశారు న్యాయం?
పంచాయతీ చేసి డబ్బులు వాళ్ళని కట్టించినారు సార్. ఒకరు ఒకరు నష్టపరిహారం మాకు చెల్లించినారు సార్ వాళ్ళతోటి.
మొత్తం ఎన్ని గొర్రెలు పోయినాయి?
మా దాంట్లో అయితే మూడు పోయినాయి సార్. ఇంకా వేరే వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళ దాంట్లో పోయినాయి అంటున్నారు సార్, నాకు తెలియదు అది. మా దాంట్లో అయితే మూడు పోటీల పిల్లలు పోయినాయి సార్.
నీ పేరు ఏం పేరు ఫస్ట్ చెప్పు.
కృష్ణ సార్, మనొకరు సార్.
నీ కొడుకు పేరు? ఏం జరిగింది నీ కొడుకుది?
పిల్లలు ముగ్గురు పొట్టేళ్ళ పిల్లలు ఎత్తకపోయినారని సార్. మూడు చేసింటే గొర్రెలు తక్కువ అంటే పట్టుకొచ్చినాం సార్.
ఎత్తుకుపోయినారా?
పట్టుకొచ్చి ఈడ రోడ్డు దగ్గర వాళ్ళ దాని వాళ్ళు పట్టించినాము. నేను చేసి చేసినాడు పెద్ద ఆయన ఇదని పంచాయతీ చేసి ఇంకా పని అని
ఏమన్నాడు రెడ్డి? అరే కొట్టాలంటున్నారే,
ఎలా భూమికేసి మామే కొట్టమంటే ఎడబడి నేను అంటే భూమికి కొట్టినాను నేను.
భూమి కొట్టాడా ఏమన్నా కొట్టాడా?
ఎడ భూమికి రెండు ఎట్లు ఎడబడిచ్చినారు సార్, భయపడి చెప్పినాము నేను.
అదన్నమాట సంగతి. తమ ఊరికి చెందిన యువకులే కదా, పోలీస్ కేసు పెడితే భవిష్యత్ నాశనమవుతుందని సూర్యప్రకాష్ రెడ్డి మందలిస్తే యువకులు మారుతారనే ఉద్దేశంతో గ్రామస్తులే ఆయన దగ్గరకు వెళ్ళామని చెప్తున్నారు.
ఎంత కొట్ల ఎంత ఎంత దూరం ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తున్నా? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో.
ఎంతమంది ఎంతమంది ఉంటారు తక్కువ ఎంతమంది పడుతుంది తక్కువ కట్టడానికి కొడుకు ఒకటి పదిహేను కట్టిన తల పదిహేను కట్టాల.